లేవనెత్తిన మరొక ప్రశ్న లేదా చేసిన ఆరోపణ, యేసుక్రీస్తును తన ఇంటి వారే మతి చెల్లించిన వాడని పిచ్చివాడని అన్నారు. ఆయన ఇంటి వారు అలా అన్నప్పుడు మీరేంటి దేవుడిగా ఆయన్ని పూజిస్తున్నారని కూడా వారు మాట్లాడడం జరిగింది, ఆరోపించడం జరిగింది. దీనికి గాబ్రియల్ గారి దగ్గర నుంచి సమాధానం ఆశిద్దాం. తదుపరి
మరొక ప్రశ్న మన ముందుకు వచ్చింది. యేసుక్రీస్తును పిచ్చివాడని తన ఇంటి వారే ఎందుకన్నారు? అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారిని ఎలాగైనా తప్పుడు వ్యక్తిగా చూపించాలి, యేసుక్రీస్తుపై ఏదో ఒక నింద వేయాలి, యేసుక్రీస్తుని ఏదో విధంగా చెడ్డ చేయాలని మొత్తం మొదలు అనేక విధాలుగా వారు ప్రయత్నాలు చేస్తున్నారు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది యేసుని తప్పుడు వ్యక్తిగా, అపరిశుద్ధుడిగా మరొకలా మరొకలా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది వారి వల్ల కాదు అని చెప్పడానికి మరొకసారి నేను సంతోషపడుతున్నాను. ఇక వాళ్ళు వేస్తున్న ఆ నిందను కూడా మనం గమనించగలిగితే, నిజంగానే వాళ్ళ ఇంటి వారే యేసుని పిచ్చివాడు అన్నారా అన్న విషయాన్ని మనం గమనించగలిగితే, వాళ్ళ ఇంటివారు అనలేదండి. అసలు వాళ్ళ ఇంటివారు యేసుని పిచ్చివాడు అన్నట్లుగా అసలు బైబిల్లో లేదు. మరి అక్కడ ఏముంది అని మనం జాగ్రత్తగా గమనించగలిగితే, మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై వచనాన్ని అందరూ పరిశీలన చేయగలిగితే, ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చిరి కనుక భోజనం చేయుటకైనను. ఇరవై ఒకటి, ఆయన ఇంటివారు ఆ సంగతి విని ఆయన మతి చెల్లించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకుని పోయిరి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన ఇంటివారు సంగతి విని, ఏ సంగతి విన్నారు? ఆయనకి మతి చెల్లించిందన్న ఆ సంగతి ఇంటివారు విన్నారంట, ఇంటివారు అనలేదు. గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారికి మతి చెల్లించిందని ఎవరో అంటే అది విన్నారు ఇంటివారు. వాళ్ళ ఇంటివారు అనడం ఏంటి? అనలేదండి. కానీ ఏదో కిట్టించి యేసుని ఏదో కించపరచాలనే వాళ్ళ ప్రయత్నం నిజంగా కొంచెం హాస్యాస్పదంగానే ఉంది. అంటే ఆకాశంపై ఉమ్మేస్తారంట, యేసుడి మీద పడుతుందంట. అసలు యేసుని నిందించాలని, యేసుని తప్పు పట్టాలనుకున్న వాడే ఖచ్చితంగా తప్పుడు వ్యక్తిగా వాడే అయిపోతాడండి. యేసు ఇంటి వారు యేసుని పిచ్చివాడని అనలేదు, ఎవరో అన్నారు, దాన్ని వీళ్ళు విన్నారు అంతే తప్ప అక్కడ వాళ్ళ ఇంటి వారు అన్నట్టుగా ఏం లేదండి. అది యేసు ఇల్లేం కాదండి. ఓయ్, చాలామంది గమనించాల్సిన విషయం ఏంటంటే, అది యేసుక్రీస్తు వారి ఇల్లు అయితే కాదు. వాళ్ళ ఇంటి వారైతే విన్నారంట. ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి? యేసు సొంతూరు నజరెత్తు. యేసు పుట్టింది బెత్లెహేము, యేసు సొంతూరు నజరెత్తు. వాళ్ళు సొంతూరులో ఉన్న తల్లిదండ్రులు లేదా కుటుంబ సభ్యులు విన్నారు.
ఈయన ఎక్కడ ఏ ఇంట్లో ఉన్నాడో కూడా మీరు గమనించగలిగితే ఈయన నజరేతులో లేడండి. ఈయన ఎక్కడ ఉన్నాడు మీరు చూడండి, ఆయన ఎక్కడున్నాడు, ఇది ఎక్కడంతా ఇది అంతా ఎక్కడ జరుగుతుందో మనం చూడగలిగితే మార్కు సువార్త రెండో అధ్యాయం మొదటి వచనాన్ని కూడా మీరు జాగ్రత్తగా గమనించగలిగితే, కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూమునకు వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని విన్నప్పుడు అనేకులు కూడి వచ్చి, కపెర్నహూములో ఉన్న ఒక ఇంట్లో ఉన్నాడు యేసు. రెండో అధ్యాయం కాబట్టి మనం చదువుతూ వస్తూ ఉంటే ఆయన అక్కడ ఉన్నాడు. రెండో అధ్యాయంలో మొదటి వచనంలో కపెర్నహూము అనే ఇంట్లో ఉన్నాడు. అక్కడ మీరు చదువుకుంటూ వస్తే అదే అదే సందర్భం అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వస్తూ ఇరవై వచ్చి మూడో అధ్యాయం ఇరవై వచనం, ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు, ఏ ఇంట్లోనికి? కపెర్నహూములో ఉన్న ఇంటిలోనికి వచ్చినప్పుడు,
నజరేతులున్న ఆయన సొంత ఇంటికి కాదు,
సొంత ఇంటికి కాదు, కపెర్నహూములో ఇల్లు ఉంది, ఆయన వస్తూ పోతూ ఉన్నాడు. కపెర్నహూములో ఉన్న ఇంటిలోనికి ఆయన మళ్ళీ వచ్చాడంట.
ఆయన బస చేయడానికి, ఆయన ఆయన శిష్యులు బస చేయడానికి రెంట్ హౌస్,
శిష్యులు బస చేయడానికి కపెర్నహూములో ఉన్న ఇంట్లోనికి వచ్చారు. అలా వచ్చినప్పుడు కపెర్నహూములో ఆ ప్రాంతంలో యేసుక్రీస్తు వారు చేస్తున్న ఆ కార్యక్రమాలు, ఆ స్వస్థతలు, ఆ బోధలు, ఆ ఆశ్చర్యకార్యాలు, ఆయన తిరుగుతున్న ఆ విధి విధానాలు ఎవరో విని చూసి, ఏంటి మీ అబ్బాయి ఖాళీ లేకుండా తన పని తను ఏ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, బిజీగా వెళ్ళిపోతున్నాడు, మీ అబ్బాయి కానీ పిచ్చెక్కిందా ఏంటి అని ఎవరో ఆ ప్రాంతంలో యేసు కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరో తెలిసిన వారు ఏ చేస్తున్న కార్యకలాపాలు వారికి అర్థం కాక, వారు అర్థం చేసుకోలేక, వారు తప్పుగా అర్థం చేసుకొని మీ అబ్బాయికి ఏమన్నా మతి చెల్లించిందా అని ఇంటి వారికి, ఎక్కడో ఉన్న నజరేతులో ఉన్న ఇంటి వారికి వారు తెలియజేస్తే అక్కడి నుంచి వాళ్ళు విని వాళ్ళు కపెర్నహూములో నిజమా చెప్పింది నిజమా కాదా అని తెలుసుకోవడానికి కపెర్నహూములో ఉన్న ఆ ఇంటి దగ్గరికి ఆ తల్లిదండ్రులు వచ్చినట్లుగా మనం గమనించగలం. నిజంగా వాళ్ళు అక్కడి నుంచే వచ్చారని మనం చూడగలిగితే అప్పుడు ఎప్పుడైతే విన్నారో ఎప్పుడైతే విన్నారో ఏం జరిగిందో మీరు చూడండి, ఏం జరిగిందో మీరు చూడండి, ఏం జరిగిందో మీరు చూడండి. మార్కు సువార్త మూడో అధ్యాయం, మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ముప్పై ఒకటో వచనం. ఆయన సహోదరులు ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయన పిలవనంపించిరి. వచ్చారండి. ఎక్కడి నుంచి వచ్చారు? నజరేతు నుంచి వచ్చారు. వచ్చి ఇంటి బయట ఉన్నారంట. అది ఏసిల్లే అయితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇంట్లోనే ఉండాలి. ఇంటి బయట ఇంటి బయట ఉండి ఏసిన పిలవడం ఏంటి? అది ఏసీ ఇల్లు కాదు, ఏసి ఇంటి వారు వేసినేమి అలా అనలేదు,
ఆయన రెంట్కున్న ఇంటి ఓనర్స్ వాళ్ళు, బయట వాళ్ళు ఎవరు.
ఏమన్నా ఉండొచ్చు. ఆయన సహోదరులు తల్లియు వచ్చి వెలుపలు నిలిచి ఆయన పిలవనంపించిరి. జనులు గుంపుగా గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు వెలుపల ఉండి నీ కోసం వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా బయట ఉండి పిలుస్తున్నారు. అది వాళ్ళ ఇల్లు అయితే వాళ్ళు బయట ఉండవేటి? వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. కానీ వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు ఆ వార్త విని, ఎక్కడి నుంచో వచ్చారు వార్త విని, నజరేతు నుంచి వచ్చి ఉండాలి. కపెర్నహూములో ఉన్న ఇంటికి ఎవరో చెప్పిన వార్త అది నిజమా కాదని తెలుసుకోవడానికి వచ్చారు వాళ్ళు. అది సొంత ఇంటి వారు వేసిన పిచ్చోడు ఏమనలేదు, అది వేసిన సొంత ఇల్లు కూడా కాదు.
ఇంతకీ ఆ కపెర్నహూములో ఉన్న ఆ ప్రాంతంలో ఉన్నవారు మాత్రం యేసు ఎందుకు అలా అర్థం చేసుకున్నారు అని కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే అక్కడ యేసుక్రీస్తు వారి కోసం జరుగుతున్న ఒక మంచి మాట రాయించాడండి. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై వచనం, ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చిరి గనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయినా. యేసుక్రీస్తు వారు తిండి తినడానికి కూడా వీలు లేకుండా ఉందంట. అంటే ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు వారు తిండి తిప్పలు లేకుండా తిరుగుతున్నాడు, తిండి తినడానికి కూడా అవకాశం లేదంటే ఆయన చాలా గొప్ప పరిచర్య చేస్తున్నాడు. అక్కడ పరిచర్యలు బాగా బిజీ అయిపోయాడు. అసలు ఆయన పరిచర్య విధానాన్ని ఆ కపెర్నహూములో ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయన పరిచర్య విధానాన్ని మీరు గమనించగలిగితే మార్కు సువార్త రెండో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు, ఒకటి నుంచి పన్నెండు వచనాలు పక్షవాయు గలవాడిని స్వస్థపరిచాడు. పదమూడు నుంచి పదమూడు నుంచి పద్దెనిమిది వచనాల వరకు సుంకర వద్దనున్న ఆ మత్తయ్య గారిని పిలవడం, అల్టికెళ్ళి బోధించడం జరుగుతుంది. పద్దెనిమిది నుండి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వచనాల్లో విశ్రాంతి దినంలో పంటచేలలో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆకలేస్తే వెన్నెలు తెంచుకున్న సందర్భం మనం గమనించగలం. మూడో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు చూస్తే ఊత చేయగల వాడిని బాగు చేయడం. ఏడో ఏడో వచనం కాడి నుంచి పన్నెండు వచనం వరకు ఆయన అక్కడ కపెర్నహూము దగ్గరలోని గలిలయ సముద్రానికి ఆయన వెళ్తే అనేకులు వస్తే అనేకులు ఆయన స్వస్థపరచడం. పదమూడు నుంచి పంతొమ్మిది వచనాలు గమనించగలిగితే పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకోవడం. అంటే రెండో అధ్యాయం కాడి నుంచి మూడో అధ్యాయం ఇరవై అధ్యాయం వరకు ఆ ప్రాంతంలో యేసుక్రీస్తు వారు చేస్తున్న పని చాలా బిజీ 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 బిజీగా చేస్తున్నాడు. ఖాళీ లేకుండా చేస్తున్నాడండి, రెస్ట్ లేకుండా చేస్తున్నాడండి. గట్టిగా మాట్లాడాలంటే తిండి తినడానికి అవకాశం లేనంతగా ఆయన కష్టపడి పనిచేస్తుంటే యేసుకు సంబంధించిన వాళ్ళు ఎవరో, మీ అబ్బాయి ఎంత కష్టపడుతున్నాడు, తిండి తిప్పలు లేకుండా ఇక్కడ మా ప్రాంతంలో తిరుగుతున్నాడు, మీ అబ్బాయి కానీ పిచ్చి పట్టిందా అంటే యేసు పరిస్థితిని చూసి, యేసు పరిచర్యను చూసి వాళ్ళు ఎలా అర్థం చేసుకోవాలో తెలియక యేసు పిచ్చి పట్టిందేమో అని అనుకొని వాళ్ళు బంధువులు ఉన్న తల్లిదండ్రులకి వాళ్ళ ఆ వార్తను తెలియజేయడం, అది నిజమో కాదని వాళ్ళు తెలుసుకోవడానికి వచ్చారే తప్ప ఏసింటి వారు ఏసిన పిచ్చివా పిచ్చివా పిచ్చివాడు అని వీళ్ళు అనలేదు. అది ఏసు ఇల్లు ఇల్లు అయితే అంతకన్నా కాదు, అది కపెర్నహూములో ఉన్న ఇల్లు, యేసు ఇల్లు మాత్రం, యేసు సొంతూరు మాత్రం నజరేతు. అంటే అడుగుతున్న వారు గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు ఒకసారి చదివి మీరు ప్రశ్న అడిగితే చాలా బాగుంటుంది. మీరు చదవకుండానే ఎవడో ఎంగలక ఎంగలకప్ప ఎవడో అడిగిన దాన్ని మీరు తీసుకొని ఆడు చెప్పిన దాన్ని వీడు వీడు చెప్పిన దాన్ని అలా తీసుకుంటూ వస్తూ చూడకుండానే మీరు ప్రశ్నలు అడిగిస్తూ యేసుని నిందించాలి, బైబిల్ నిందించాలనుకుంటే అది మీ వల్ల కాదు, మీ తరం కాదు. మీరు ఇలాంటి ప్రశ్నలు ఎన్ని అడుగుతున్నా బైబిల్ గొప్పతనం తెలుస్తూ ఉంటుంది, యేసు గొప్పతనం తెలుస్తూ ఉంటుంది. కనుక నిజంగా ఈ కార్యక్రమం ద్వారా ఈ చివరి సెక్షన్లో యేసు గొప్పతనాన్ని మళ్ళీ ఈ రీతిగా మనం చెప్పుకోవడానికి, బైబిల్ గొప్పతనం చెప్పుకోవడానికి దేవుడు ఇటు రీతిగా సహాయాన్ని అనుగ్రహించిన దేవాది దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.
ఈ సమాధానం విన్న తర్వాత క్రైస్తవ సమాజం కూడా అవగాహన పెంచుకోవాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను.